అందరికీ నమస్కారము. Proddatur స్పెషల్కి స్వాగతం, సుస్వాగతం. నిన్న Kadapa లో Reddysevasamithi వారు సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా Kolatam పోటీలు జరిగాయండి. సంప్రదాయాల్ని మనకు వెలుగులోకి తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. సో ఈ సందర్భంగా మే అందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి అందరం ఇలా రెడీ చేసి పోటీల్లో పాల్గొనడం జరిగింది. ఈ పోటీల్లో మొదటి బహుమతిగా మా kalluru పిల్లలండి, మా పిల్లలే వాళ్ళు కూడాను, మా టీం పిల్లలే, వాళ్ళకి మొదటి బహుమతి రావడం ప్రతి ఒక్కరికి కూడా ఆనందదాయకమైంది. ఈ వీడియోని పూర్తిగా మీరు చూడండి. అందరం రెడీ చేసి పోటీ దగ్గరికి అయితే వెళ్ళామండి. 20 మంది గ్రూపులకు పైగా వచ్చారు. ఒక్కొక్క గ్రూప్కి 16 మంది ఉంటారు మెంబర్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అంతా జనాలు వచ్చేసారు.
రెడ్డి సేవా సమితి వారి తరఫున సంక్రాంతి సంబరాలు కార్యక్రమంలో భాగంగా పేరు అనౌన్స్ చేస్తూనే ఒక నిమిషం లోపల గ్రౌండ్లో ఉండేటట్టుగా ముందుగానే సిద్ధం కండి.
ఈ పోటీల్లో 15 నిమిషాలు టైం ఇచ్చారండి.
లాటరీ ప్రకారము ప్రస్తుతం 8 టీములు.
ఈ 15 నిమిషాల్లో ఎవరు ఎన్ని పాటలు వేయగలరో అన్ని వేయాలన్నమాట. టైం కౌంటెడ్ ఉంటుంది. సో మేమైతే 2.5 పాట అయితే వేసాము. మిగతా వాళ్ళు 2.5 పాట, 2 అలా వేశారనమాట. ఈ పోటీల్లో రూల్ వచ్చేసి ఒక క్లాసికల్ పాట, అలాగే ఒకటి ఫోక్ పాట వేయాలి. సో మేము కూడా అలాగే ప్రిపేర్ అయ్యి వెళ్ళాము. ఇప్పుడు మీకు చూపించబోయే పాట మా పిల్లలు kalluru పిల్లలు వేసినదండి. లైవ్ సాంగ్ అనమాట. లైవ్లో సాంగ్ పాడుతుంటే దానికి తాళం వేస్తూ Kolatam వేయడం జరిగింది. ఈ పాటకి మొదటి బహుమతి ఇచ్చారు.
1 2 3 4. పేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడా పేట్రాయి స్వామి దేవుడా, పేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడా పేట్రాయి స్వామి దేవుడా. కాటమ్మరాయుడా కదిరి నరసింహుడా, కాటమ్మరాయుడా కదిరి నరసింహుడా, నీడైన పేరు వాడ నిన్నే నమ్మితిరా పేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడా పేట్రాయి స్వామి దేవుడా, పేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడా పేట్రాయి స్వామి దేవుడా. చేప కడుపున చేరి పుట్టగా నా కాశీ కాని కోపముగా చేసి కొట్టగా, చేప కడుపున చేరి పుట్టగా నా కాశీ కాని కోపముగా చేసి కొట్టగా, ఓపినన్ని నీళ్ళలో నా వలసి వేగమే తిరిగి ఓపినన్ని.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.